అందరికీ నమస్కారం. అత్యంత పవిత్రమైన కార్తీక మాసం గురించి ఎంత చెప్పినను ఎంత విన్నను కూడా తనివి తీరదు. వశిష్ఠుల వారు జనకునితో కార్తీక మాసంలో ఆచరించవలసిన విధి విధానాలను గురించి వివరిస్తూ ఇంకను ఇట్లు చెప్పసాగారు. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసం గురించి దాని మహత్యం గురించి ఎంత చెప్పినను ఎంత విన్నను కూడా తనివి తీరదు. ఈ మాసంలో శ్రీ మహావిష్ణువును సహస్ర కమలములతో పూజించినట్లయితే ఆ ఇంట లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. తులసీ దళాలతో కానీ బిల్వపత్రాలతో కానీ శివకేశవులకు సహస్రనామ పూజ చేసిన వారికి జన్మరాహిత్యం కలుగుతుంది. కార్తీక మాసమందు ఉసిరి చెట్టు కింద సాలగ్రామమును ఉంచి భక్తితో పూజించి అక్కడే బ్రాహ్మణులకు భోజనం పెట్టి తాను కూడా భుజించిన ఎడల సర్వ పాపములు పోవును. ఈ విధంగా కార్తీక స్నానములు దీపారాధన చేయలేని వారు ఉదయం సాయంకాలం ఏదైనా గుడికి వెళ్ళి భక్తితో సాష్టాంగ నమస్కారం చేసినచో వారికి పుణ్యప్రాప్తి కలుగును. శక్తి కలవారు శివకేశవుల ఆలయమునకు వెళ్ళి భక్తితో దేవతార్చన, హోమాదులు, దాన ధర్మములు చేసినచో అశ్వమేధ యాగము చేసినంత ఫలితం కలుగుతుంది. వారి పితృదేవతలకు కూడా వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది. కార్తీక మాసంలో ప్రత్యేకంగా వెలిగించే దీపం నందాదీపం. కార్తీక మాసంలో తులసికోట వద్ద ఆవు పేడతో అలికి వరిపిండితో శంకుచక్ర ఆకారముల ముగ్గులను పెట్టి నువ్వులు ధాన్యములు పోసి వాటిపై ప్రమిద ఉంచి నిండుగా నువ్వుల నూనె పోసి వత్తిని వేసి వెలిగించవలెను. ఈ దీపము రాత్రింబవళ్ళు ఆరిపోకుండా వెలుగవలెను. దీనినే నందాదీపమని అంటారు. ఈ విధంగా చేసి నైవేద్యం పెట్టి కార్తీక పురాణం చదివిన ఎడల హరిహరాదులు సంతృప్తి చెంది కైవల్యాన్ని ఒసుగుతారు. అలాగే కార్తీక మాసంలో ఈశ్వరుడిని జిల్లేడు పూలతో అర్చించిన ఆయుర్వృద్ధి కలుగుతుంది. కార్తీక మాసంలో సాలగ్రామానికి ప్రతినిత్యము గంధము పూసి తులసీ దళాలతో పూజించాలి. ఏ మనుజుడు ధనము బలము కలిగి ఉండి కూడా కార్తీక మాసంలో పూజాదులు చేయడో ఆ మానవుడు మరుసటి జన్మలో శునకమై తిండి దొరకక ఇల్లిల్లు తిరుగుతూ కర్రలతో దెబ్బలు తింటూ కడకు నీచ స్థితిలో మరణిస్తాడు. కావున కార్తీక మాసం నెల రోజులు పూజలు చేయలేని వారు ఒక్క సోమవారం రోజైనా ఉపవాసం చేసి శివకేశవులను పూజించిన ఎడల మాసం మొత్తం చేసిన ఫలితం కలుగుతుంది. కనుక ఓ రాజా, నీవు కూడా ఈ వ్రతమును ఆచరింపుము అని వశిష్ఠుల వారు జనకునితో చెప్పెను. ఇది స్కాంద పురాణే కార్తీక మహాత్మ్యే సప్తమాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినా, ఎంతో కొంత ఉపయోగపడినా please like, share and subscribe.